భగవద్గీత యథాతథము ఉపోద్ఘాతము పార్ట్ వన్ ఇంట్రొడక్షన్. అమెరికాలో భగవద్గీతకు అనేక వ్యాఖ్యానములు కలవు. అయినను మరొక వ్యాఖ్యానముకు అవసరమేమి గలదని ఎవరైనను ప్రశ్నించవచ్చును. ఈ ప్రస్తుత సంపుటపు అవసరమును ఈ క్రింది విధముగా వివరింపవచ్చును. ఇటీవల ఒక అమెరికా మహిళ నన్ను తన కొరకు ఒక మంచి భగవద్గీత ఆంగ్లానువాదమును సూచించమని కోరెను. ఆంగ్ల భాషలో భగవద్గీతా సంపుటములు అనేకము అమెరికాలో లభిస్తున్నప్పటికీ నేను దేనిని కూడా ఖచ్చితముగా ప్రామాణికమని సూచించుటకు వీలులేకపోయెను. అమెరికాలోనే కాకుండా భారతదేశంలో కూడా పరిస్థితి ఈ విధముగానే ఉండెను. ఎందుకనగా దాదాపు అన్ని వ్యాఖ్యానపు వ్యాఖ్యాతలు భగవద్గీత అంతరార్థమును యథాతథముగా అంగీకరించకుండా కేవలము తమ సొంత అభిప్రాయములనే మాత్రమే వ్యక్తపరిచిరి. అంతరార్థం భగవద్గీత అంతరార్థమును యథాతథముగా అనుక అందించకుండా కేవలం తమ సొంత అభిప్రాయములు మాత్రమే వ్యక్తపరిచిరి. భగవద్గీత అంతరార్థము భగవద్గీతలోనే తెలుపబడింది. ఈ విషయమును ఇట్లు వివరింపవచ్చు. మనము ఏది ఏదైనా మనము ఏదైనాను ఒక ప్రత్యేక ఔషధమును తీసుకోదలచినప్పుడు ఆ ఔషధపు చిట్టీపై లిఖించబడిన సూచనలననుసరించవలెను. అంతేకాని మన ఇచ్ఛానుసారం లేదా మిత్రుని సూచన ప్రకారము ఔషధమును తీసుకోలేము. దానిని కేవలము ఔషధముగా ఔషధముల చీటీపై గల సూచనలను అనుసరించి కానీ వైద్యుని సూచనలను అనుసరించి కానీ తీసుకోవలెను. అట్లే భగవద్గీతను కూడా దాని వక్త ఆదేశానుసారము గ్రహించుట లేక అంగీకరించుటను చేయవలెను. భగవద్గీతను ప్రవచించినది శ్రీకృష్ణ భగవానుడు భగవానుడు భగవద్గీతలోని ప్రతి పుటలో అతడు దేవాది దేవునిగా భగవానునిగా పేర్కొనబడెను. కొన్నిసార్లు భగవానుడు అను పదము శక్తివంతమైన వ్యక్తికో లేదా శక్తిమంతుడైన దేవతకో వాడబడును. కానీ ఇక్కడ భగవానుడు అను పదము ప్రత్యేకించి శ్రీకృష్ణుని పరమపురుషుని సూచించును. భగవానుడు అనే పదము ప్రత్యేకించి శ్రీకృష్ణుడు పరమపురుషుడని సూచించును. ఏ ఏమైనను అదే సమయంలో గొప్ప ఆచార్యులైన శంకరాచార్యులు, రామానుజాచార్యులు, మధ్వాచార్యులు, నింబార్క స్వామి, శ్రీ చైతన్య మహాప్రభు మరియు భారతదేశంలోని ఇతర వేద విజ్ఞానంకు సంబంధించిన ఎందరో ప్రామాణికులు ఆదేశించినట్లుగా శ్రీకృష్ణ భగవానుడు దేవాది దేవుడని మనము గ్రహించవలెను. శ్రీకృష్ణ భగవానుడు దేవాది దేవుడు.
అని మనం గ్రహించవలెను. శ్రీకృష్ణుడు కూడా తాను దేవాది దేవుడని భగవద్గీతలో నిర్ధారించి తెలిపెను. బ్రహ్మ సంహితలో మరియు ఇతర పురాణాలన్నిటిలోనూ ముఖ్యంగా శ్రీమద్ భాగవతపు పురాణములో కృష్ణస్తు భగవాన్ స్వయం, కృష్ణస్తు భగవాన్ స్వయం అని తెలపబడింది. అతడు అట్లు యథారూపముగా అంగీకరించబడెను. కనుక స్వయముగా శ్రీకృష్ణ భగవానుని చేత ఆదేశించబడినట్లుగా మనము భగవద్గీతను యథాతథముగా గ్రహించవలెను. హరే కృష్ణ.